హలో మిత్రులారా, ఈ మధ్య కాలంలో చాలా పేరు సంపాదించిన నలుగురు డైరెక్టర్లు, వాళ్ళ గురించినే ఈ వీడియో. అందులో మొదటి డైరెక్టర్ ఎవరు అంటే రాజమౌళి, ఆ తర్వాత రెండో డైరెక్టర్ ఎవరు అంటే సుకుమార్, మూడో డైరెక్టర్ ఎవరు అంటే ప్రశాంత్ నీల్, నాలుగో డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. ఇందులో ఆనందకరమైన విషయం ఏమిటి అంటే ముగ్గురు మన తెలుగు డైరెక్టర్లే. మీరు అనుకోవచ్చు ప్రశాంత్ నీల్ కర్ణాటక వాడు కదా అని. కాదు, అతను ఆంధ్రాలో పుట్టినవాడే. కర్ణాటకలో వెళ్ళి ఇప్పుడు అక్కడ పెద్ద డైరెక్టర్ అయ్యాడు. ఇప్పుడు ముఖ్యంగా మాట్లాడుకోవాలి అంటే మనం లోకేష్ కనకరాజ్ గురించి మాట్లాడదాం. ఇతను మొత్తం 7 సినిమాలు తీశాడు. ఇంతవరకు ఏ సినిమా కూడాను 1000 కోట్ల కలెక్షన్లు అందుకోలేదు. దానికి కారణం ఏమిటి అంటే తమిళ వాసన. అంటే తమిళనాడు వాసన లేకుండా సినిమాలు తీయలేడు ఇతను. కాబట్టి అవి తమిళనాడులో మాత్రమే ఆడతాయి, బయట ఎక్కడ ఆడవు ఆ సినిమాలు పెద్దగా. ఇప్పుడు ఉదాహరణకి ఇతను తీసిన కొన్ని సినిమాల గురించి మాట్లాడదాం. మొదటిగా మాట్లాడుకోవాల్సిన సినిమా ఖైదీ. ఈ ఖైదీ సినిమా తమిళనాడు మరియు మన ఆంధ్రాలోనే బాగా ఆడింది, ఇంకెక్కడా పెద్దగా ఆడలేదు. ఆ సినిమాని పక్కకు పారేస్తే ఆ తర్వాత మాస్టర్ అని ఒక సినిమా తీశాడు. అందులో విజయ్ సేతుపతి విలను, మన హీరో విజయ్ హీరోని ఆ సినిమాలో. ఆ సినిమా యావరేజ్గా అలా కొద్దిగా లాభాలు తెచ్చిపెట్టిందంతే, భయంకరమైన లాభాలు ఏమీ లేవు. ఆ తర్వాత వచ్చిన సినిమా విక్రమ్. ఈ సినిమాతోనే ఇతనికి మంచి పేరు వచ్చింది. సినిమా భారీగా హిట్ అయింది, దాదాపు 400-500 కోట్ల కలెక్షన్లు కూడా సాధించింది. ఇంకా విక్రమ్ తర్వాత వచ్చిన cinema Leo. Leo cinema Thalapathy Vijay hero కాబట్టి కొంచెం హీరో కోసం అవసరమున్నా లేకున్నా సాంగ్స్ యాడ్ చేశాడు, అవసరమున్నా లేకున్నా కథలో కొంచెం కామెడీ పెట్టాడు. అది కూడా అనుకున్నంత విజయం సాధించలేదు. ఇంకా ఆ తర్వాత వచ్చిన సినిమా కూలీ. దీన్ని సినిమా అనడం కన్నా ఏదైనా ఒక వెబ్ సిరీసో లేకుంటే ఏదైనా ఒక సీరియల్లో లేదా ఒక యూట్యూబ్లో ఒక స్కిట్టో అనుకోవడం మేలు. అంత చండాలంగా తీసేశాడు కూలీ సినిమా. ఇవన్నీ అయిపోయింది. ఇది అతని హిస్టరీ. మొత్తం ఈ 7 సినిమాలకు గాను అతను సంపాదించిన అది 1800 కోట్లు, అన్ని వసూళ్లు సాధించాడు. ఆ తర్వాత గ్రేట్ అండ్ గ్రేట్ డైరెక్టర్ గురించి మాట్లాడాలి. అతనే ప్రశాంత్ నీల్. అతను ఏ సినిమా తీసినా బ్లాక్ బాస్టరే. అతని మొదటి సినిమా పేరు నాకు గుర్తు రావడం లేదు. ఆ సినిమా నేను చూశాను, కన్నడలో చూశాను. కన్నడ సినిమా అది సూపర్ అంటే సూపర్గా ఉంది.
భారీగా ఉంది ఆ సినిమా. ఫ్రెండ్షిప్ మీద ఆ సినిమా తీశాడు, ఫ్రెండ్షిప్ విత్ మాఫియా, భారీగా హిట్ అయింది ఆ సినిమా. ఇంకా ఆ తర్వాత తీసిన సెకండ్ సినిమా కేజీఎఫ్, అది ఎంత పెద్ద విజయం సాధించిందో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత కేజీఎఫ్ 2, అది ఎంత పెద్ద విజయం సాధించిందో మీ అందరికీ తెలుసు. ఆ తర్వాత వచ్చిన సినిమా సలార్. సలార్ సినిమా అయితే బాహుబలి సినిమా తర్వాత ప్రభాస్కు వచ్చినటువంటి మొట్టమొదటి హిట్. పాపం హిట్ లేక ఏడుస్తున్నాడు అని చెప్పొచ్చు ప్రభాస్. ఎందుకంటే సాహో పెద్దగా ఆడలేదు, అదేది రాధేశ్యామ్ పెద్దగా ఆడలేదు, ఆది పురుష్ పెద్దగా ఆడలేదు. ఇలా చాలా సినిమాలు సంకనాకిపోయాయి. ఆ టైంలో వచ్చి ఆదుకున్నాడు ప్రశాంత్ నీల్, అదే సలార్. సలార్ సినిమా నాకైతే బాగా నచ్చింది. సరే, ఇతను మొత్తం ఈ 4 సినిమాలకు గాను వసూళ్ళు ఎంత సాధించాడు అంటే 2150 కోట్లు. నేను షేర్ గురించి మాట్లాడుతున్నా, మళ్ళీ మీరు కలెక్షన్లు అనుకోకండి. ఇది అంటే ఖర్చులన్నీ పోయి మిగిలిన షేర్ ఇది. ఆ తర్వాత మన సుకుమార్ గురించి మాట్లాడాలి. సుకుమార్ ఏ సినిమా తీసినాను వెరైటీగానే తీస్తాడు. సుకుమార్ మొత్తం 9 సినిమాలు తీశాడు. నాకు గుర్తున్నవి చెప్తా. ఆర్య 1, 2 రెండు భాగాలది. ఆ తర్వాత జగడం సినిమా తీశాడు, అది ఫ్లాప్. జగడం సినిమా తర్వాత నాన్నకు ప్రేమతో తీశాడు, అది పెద్ద హిట్. ఇంకా మహేష్ బాబుతో 1 అనే సినిమా ఒకటి తీశాడు, అది ఘోరంగా ఫ్లాప్ అయింది. నాకు తెలిసి సుకుమార్ తీసిన సినిమాలు ఒకటి జగడం, రెండవది 1 నేనొక్కడినే అని ఆ సినిమా, ఈ రెండు ఫ్లాప్ అయ్యాయి. ఇంకా ఆ తర్వాత తీసిన సినిమా రంగస్థలం, అది ఎంత పెద్ద హిట్ అయిందో మనందరికీ తెలిసిన విషయమే. ఇంకా రంగస్థలం అయిన తర్వాత పుష్ప, ఇది 2 భాగాలు. పుష్ప ఇప్పటికీ ప్రజెంట్ ప్లేస్లో ఉంది. ఇండియాలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమా ఏది అంటే పుష్ప. వరల్డ్ వైడ్ గ్రాస్ కాదు, ఇండియా. అది సుకుమార్ టాలెంట్. ఇప్పుడు సుకుమార్ నెక్స్ట్ ప్రాజెక్ట్ రాబోతోంది, తర్వాత మాట్లాడదాం. ఇతను మొత్తం ఇతని సినిమాల ద్వారా సాధించినటువంటి షేర్ ఎంత అంటే 2550 కోట్లు షేర్ ఇది నేను అంటున్నది. ఇంకా వీళ్ళందరినీ పక్కన పెట్టేస్తే ఇంకా మిగిలిండే director one and only legend. ఇతన్ని లెజెండ్ అని ఎందుకు అంటున్నాను అంటే ఇంతవరకు ఒక్క ఫ్లాప్ కూడాను లేదు, ప్రతిదీ రికార్డే. అతనే మన రాజమౌళి. రాజమౌళి తీసిన మొట్టమొదటి సినిమా ఏది అంటే స్టూడెంట్ నెంబర్ 1, భారీ హిట్. ఆ తర్వాత తీసిన సినిమా సింహాద్రి, భయంకరమైన హిట్, అప్పట్లో ఇండస్ట్రీ హిట్.
సింహాద్రి అయిన తర్వాత వచ్చిన సినిమా విక్రమార్కుడు, ఇది కూడా అప్పట్లో ఇండస్ట్రీ హిట్. ఆ తర్వాత వచ్చిన సినిమా మన ఛత్రపతి, ఇది కూడా అప్పట్లో ఇండస్ట్రీ హిట్. ఆ తర్వాత వచ్చిన సినిమా మగధీర, ఇది కూడా భయంకరంగా వసూలు చేసింది. నాకు తెలిసి మొట్టమొదటిసారిగా మన ఆంధ్రాలో 100 కోట్లు సాధించిన సినిమా మగధీర. మగధీర ఒక్కసారి మనం పక్కనకు పెట్టేస్తే ఆ తర్వాత వచ్చిన సినిమా యమదొంగ. ఆ సినిమాలోనే మొట్టమొదటిసారిగా మన జూనియర్ ఎన్టీఆర్ ఇలా బక్కబక్కగా కనపడతాడు. అంతకుముందు రాకీ, అశోక్ ఇవన్నీ చాలా లామైపోయాడు. ఆ సినిమాతో కొంచెం బక్కబక్కగా కనపడతాడు. ఆ తర్వాత ఇంకా ఎన్టీఆర్ స్టార్ పెరిగిపోయింది యమదొంగ తర్వాత. ఇంకా యమదొంగ అయిన తర్వాత తీసిన సినిమా మర్యాద రామన్న. మర్యాద రామన్న కామెడీలోనే భయంకరమైన హిట్. అంటే సీరియస్ సినిమాలు మాత్రమే కామెడీ సినిమాలు తీయలేడు అనే వాళ్ళకి కామెడీ సినిమా తీసి చూపించాడు. మర్యాద రామన్న అయిపోయిన తర్వాత వచ్చిన సినిమానే బాహుబలి. ఇంకా బాహుబలి గురించి మనం ఎంత మాట్లాడినా తక్కువే. తెలుగు సినిమాని ఒక ప్రపంచ స్థాయికి నిలిపిన సినిమా అది. బాహుబలి రికార్డులు ఇప్పటికీ చెరపలేకపోతున్నారు. మొన్నేదో పుష్ప 2 వచ్చి చెరిపింది, అంతకుముందు వరకు అలాగే ఉంది బాహుబలి రికార్డు. దాదాపు 10-12 సంవత్సరాలు ఉంది రికార్డు అలాగే. అటువంటి సినిమా బాహుబలి 1, 2. బాహుబలి 1, 2 అయిపోయిన తర్వాత నెక్స్ట్ తీసిన సినిమా ఏదప్ప అంటే త్రిబుల్ ఆర్. త్రిబుల్ ఆర్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. ఎందుకో తెలియదు కానీ త్రిబుల్ ఆర్ సినిమా కలెక్షన్లు అనేది ఒక 12 కోట్ల కంటే ఎక్కువ కలెక్షన్ చేయలేకపోయింది. 1200 కోట్లు. నాకు అర్థం కాలే. నాకైతే సూపర్గా నచ్చింది త్రిబుల్ ఆర్. హిందీ వాళ్ళకు కూడా బాగా నచ్చింది. హిందీ వాళ్ళకు ప్రత్యేకంగా లాస్ట్లో రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజు వేషం వాళ్ళకి బాగా నచ్చింది. అయినా ఆ సినిమా 2-3 వేల కోట్లు కొట్టాల్సిందే. ఎక్కడ మిస్ఫైర్ అయిందో తెలీదు, అంత కలెక్షన్లు సాధించలేదు. 1200 కోట్లతో ఆగిపోయింది. అయినా వాళ్ళు పెట్టిండే పెట్టుబడికి డబుల్ వచ్చింది, 1 to double profit. అంతేకాకుండా ఆస్కార్ కూడా వచ్చింది. ఆ తర్వాత ఇప్పుడు అతను తీయబోతున్న సినిమా ఏది అంటే మహేష్ బాబు సినిమా వారణాసి. ఇతను 12 సినిమాలకు గాను 4200 కోట్ల షేర్ సాధించాడు. చెప్పాను కదా, ఆయన ఎవరో ఒక ఆయన ఉన్నాడు హిందీలో కూడాను, అది 3 ఇడియట్స్ ఇట్లాంటి సినిమాలు తీసినాడు. 3 ఇడియట్స్, పీకే, అతను కూడాను ఫ్లాప్లు ఉన్నాయి. మన రాజమౌళికి ఇంతవరకు ఫ్లాప్ లేదు. ఈ నలుగురిలో మీకు ఎవరు తోపు అనిపిస్తోంది మిత్రులారా? నాకైతే రాజమౌళినే. మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయండి.